కారం కారం
హాయ్ అండి, నమస్తే. వీళ్ళెవరో మీకు తెలుసు కదండి, చందు, మధు, దివ్య, మా నైబర్స్ తాలూకు వాళ్ళ పిల్లలు.
కారంగా ఉంది. ఎలా తింటున్నారే? Three two one start eat.
so సమ్మర్లో వచ్చారండి మా ఇంటికి, ఏదైనా ఒక ఐటెం చేసి చూపిస్తామని. సరే చేయమన్నాను. వాళ్ళకి వచ్చినట్టు వాళ్ళకి నచ్చినట్టు చేశారు. సో నేనైతే ఏం కలగజేసుకోలేదండి, అంతా వాళ్ళ ఇష్ట ప్రకారమే చేశారనమాట. సో నేనైతే కొంచెం హెల్ప్ చేశాను అంతే.
ఏం చేయబోతున్నారు ఇవాళ చెప్పండి మీరే.
సో ఇంకా వాళ్ళ మాటల్లోనే విందామా అండి.
French fries.
హ్మ్. ఓకే. దానికి ఏం దానికి ఏమేం కావాలి చెప్పండి.
Potatoes, నువ్వు
ఏంటి ఫ్రెంచ్ ఫ్రైస్‌కి ఏమేం కావాలి?
కారం, ఉప్పు, పొటాటోస్ అండ్ మెయిన్గా ఆయిల్ కావాలి.
హ్మ్. హ్మ్. ఓకే. <laughs> సరే. ముందేం చేయాలి?
పొటాటోస్ని పీల్ చేయాలి.
ఓకే. చేస్తారా? ఎవరు చేస్తారు?
ఓ potatoes wash plus peel.
హ్మ్. పీల్ చేశాక వాష్ చేయొచ్చు.
Okay,
okay. హ్మ్.
నవ్వించాలి.
ఇగో వాష్ చేయడానికి వాటరు. ఒకళ్ళు వాష్ చేయండి. ఒకళ్ళు కట్ చేయండి. సన్నగా ఎవరు కట్ చేస్తారు?
తెలీదా?
దివ్య దివ్య కట్
కటింగ్ మనమే.
ఓకే. చెయ్యి అయితే.
అయితే కడిగింగ్ నేను. సరే, నువ్వు రెండు నేను రెండు అనేసుకున్నాము.
నైఫ్‌తో జాగ్రత్తగా చేయండి. కోసుకోవద్దు చేతులు అవిను.
ఎలా కట్ చేయాలండి?
కట్ చేయాలి.
అలా అలా కాదు, ఇలాగా
ఆ! చెయ్యి చెయ్యి అలాగా చెయ్యి. ఆహా! అలా కాదు.
అలాగే
ఇలా పొడవుగా పెట్టి హ్మ్.
పొడవుగా పొడవుగా.
జాగ్రత్త, నువ్వు చెప్పి పెడితే జాగ్రత్త.
ఏదైనా అది అలాగే తిప్పింది.
ఇలా చేసినా అలా చేసినా ఒకటే.
ఇలా నిలువుగా అగో ఇలా అడ్డం అడ్డంగా నిలబెట్టు. అడ్డంగా నిలబెట్టు. హ్మ్. ఓకే. చూసుకో.
ఏ నువ్వు చేయి కట్ అయిపోద్ది అలా అంటే.
ఆ పైకెందుకే తీసుకొస్తున్నావు?
లేదు
ఆ! దించు.
అది సూపర్.
ఆ!
ఫైనల్లీ కట్ చేసాను.
నేను కట్ చేసివ్వనా?
ఇలా కట్ చేసినాయి కదా అంటే స్లైస్ స్లైస్.
అంతే. హ్మ్.
నెక్స్ట్ నేను, ఓకేనా? మర్చిపోకు.
ఇంకొకటి కట్ చేయను ఆంటీ కొంచెం.
హ్మ్. అలాగే టేస్ట్ చూస్తాం.
అలాగే కొన్ని సన్నగా కట్ చేయాలి, మర్చిపోయా.
సారీ,
ఇంకా సన్నగా చేయొచ్చు. కదా! అంతొద్దు. ఇంకా దగ్గర పెట్టు. దగ్గర ఇంకా. ఆ! అలాగా.
మరి అంత సన్నమా ఆంటీ?
మరి అలాగే కదా ఉండాలి.
పర్లేదు.
French fries అంటే.
ఏమో నాకు తెలియదు. ఎక్కువ కట్ చేస్తా.
ఇప్పుడు వాటిని ఏం చేయాలి? మళ్ళీ కడిగి ఫ్రిడ్జ్‌లో పెట్టాలా?
మళ్ళీ కడిగి ఫ్రిడ్జ్లో పెట్టాలి. నాకు బాగా చెయ్యి.
ఎంతసేపు పెట్టాలి?
ఒక
ఒక ట్వంటీ థర్టీ మినిట్స్.
ఏమే కట్ చేసుకున్నావా?
బేగా కట్ చెయ్యి.
నేను కట్ చేయాలా?
ఆంటీ
నేను కట్ చేయాలా? నేను కట్ చేస్తానే. అరవై వీడియో తీసి
చాలా థిన్ స్లైసెస్ రావాలి.
మామూలుగానే మాట్లాడాలి. హ్మ్.
తిన్న అక్కర్లేదు, కొంచెం మందంగానే కావాలి.
మందంగానే కావాలి.
ఏం చేస్తున్నా? నేను నేను ఏదో చేస్తున్నానా అందుకని.
చందు పొటాటో చేయడంలో ఫ్రై ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి చక్కగా చెక్కేస్తుంది.
ఇంక ఇక్కడ చెప్పలేదే. సారీ,
ఎక్స్పర్ట్స్ కదా, ఎక్స్పర్ట్స్ కాదు ఎక్స్పీరియన్స్.
ఇగో ఇవి ఇందులో వేసాను ముక్కలు.
వాష్ చేసి అప్పుడు వెయ్యాలి.
అవునులే, తర్వాత ముందు అవన్నీ నీకు ప్లేస్ ఉండాలి కదా కట్ చేసినప్పుడు.
నువ్వు దీంట్లో పెట్టి బదులు ఇక్కడ పెట్టే.
మ్మ్.
Oh no, this is ఎగిరిపోయింది.
అందులోనే బాగా కడగాలి దాన్ని, లేకపోతే ఆ, అలాగా.
నీ పని నువ్వు చేసుకోయే, నీ చేయగలుగుతున్నావా?
మీ ఇంట్లో ఇలాంటి చిన్నపిల్లలకి మాత్రం కత్తి ఇవ్వకండి, చాలా డేంజర్.
ఉమ్, నువ్వు పెద్ద పిల్లవి మరి.
అవునండి, నేను కొంచెం పెద్దదానే కదా దానికంటే.
ఉమ్.
నేను పీలింగ్ పని అయిపోయింది కదా, ఇంకా ఇంకో కత్తి ఉందా ఆంటీ?
ఉమ్, ఏమి ఇచ్చేస్తున్నావు? ఇంకో కత్తి ఉన్నా ఇంకోటి లేదు నాకు ఇంకా.
ఓ ఎందుకు అక్కడ అడిగే అసే అంత పెద్ద పెద్ద కాదే ఆంటీ.
ఇలాగే కొయ్యాలి.
అలా
ఏంటి అలా కామ్గా పనిచేస్తారా? ఏం మాట్లాడండి మరి.
ఏదన్నా సాంగ్ యాడ్ చేసింది అంతే.
ఉమ్.
అమ్మ బాబాయ్ మాడిపడి. Oh, she a unique person.
తినా బాగుందా?
ముగ్గురు కోతులు ముగ్గురు పొటాటోస్ కట్ చేస్తున్నారండి.
నాలుగు పొటాటోస్, యాక్చువల్లీ ఒకటి ఏమంటారు, ఒక పొటాటో
ముగ్గురు పొటాటోస్,
పచ్చివి తినేస్తుంది ఈ అమ్మాయి పొటాటోస్.
మంకీలతో తింటే ఆంటీ.
అంకిల్ కాబట్టి తింటున్నారు.
ఒరిజినల్ మంకీ అండి,
ఏమన్నావే?
ఒరిజినల్. చూడండి, ఎల్లో కలర్ కూడా వేసుకుని వచ్చింది.
ఓ monkey monkey
Completed cutting.
అబ్బో చాలా ఫాస్ట్గా చేసేసారు.
చెప్పాలి కటింగ్ ఫసాక్. ఫైన్గా కష్టపడి ముగ్గురు మూడు పొటాటోస్ని కష్టపడి కట్ చేసాం.
ఫోరు
ఫోర్ అందరూ హాఫ్ గుడ్ జాబ్.
కదే ఏంటి నేను మాట్లాడుతున్నాను.
అయిపోయిందా అయితే?
అయిపోయింది.
ఉమ్.
అయిపోయింది ఆంటీ.
అది ఇంకా చేస్తుంది చూడు.
చేస్తున్నానంటే
ఎవరెవరు పెద్దగా కోసారు వాళ్ళు ఫెలోస్.
ఏ
ఆ, పర్లేదులే, అక్కడక్కడే కదా టైం మనకి మళ్ళీ అరగంట ఉంది కదా.
ఏ సన్నగా ఉన్నా మళ్ళీ కొయ్యక్కర్లేదు, అవి మాడిపోతాయి.
కట్ చేయగానే అవన్నీ క్లీన్ చేసేయాలి, లేకపోతే అవి జా- ఇది అయిపోయి మళ్ళీ కట్ అవ్వవు తర్వాత. క్లీన్ చేసుకొచ్చేయండి.
ఏ చాకు
Cleaning time.
నాది ఇది టైం.
నేను కూడా పడుతున్నాను. చూసారా అండి, పనులన్నీ నాకే.
ఉమ్.
ఎక్కడ పెట్టాలంటే వీటిని?
పైన పైన చూడగా పైన అలా అంటించి. ఉమ్.
Wow, magnetic.
ఉమ్.
అదంటే పది వచ్చింది. నేను కూడా వీడియోకి వెళ్ళిపోతా. నేను బయటకు వెళ్ళి చేస్తాను.
ఓకే.
కడగండి వాటర్లో వేసి.
ఏ మధు మధు మధు
గోలా.
అయిపోయిందా? ఇంకో వాటర్లో వేయి. పళ్ళెం కడిగి తీసుకొచ్చాయి.
నాది ఫ్రిడ్జ్లో పెట్టడం.
ఏ ఫ్రిడ్జ్లో పెట్టండి నాది. ఇది వేరే ప్లేట్లో వేయాలంటే
ఇప్పుడు వెయ్యాలా? అది నీటిలో పెట్టి పెట్టమంటుంది మధు.
అక్కర్లేదు అక్కర్లేదు పెట్టి పెట్టాను.
నీటిలో ఫ్రిడ్జ్లో పెట్టండి నాది ఫ్రిడ్జ్.
నీకేం తెలుసు? నేను ఫ్రిడ్జ్ తీసి she's putting under seal.
water melon తీసేసి అక్కడ పెట్టండి. పెట్టి
ఇప్పుడు twenty to one minute ten to twenty minutes ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచాలి.
బ్రేక్. వాటర్ మెలన్తో బ్రేక్ ఇచ్చి
దానికి ఏదో పెట్టడం ఉంది.
తినవగానే పోజిస్తున్నావా? ఓకే. క్లాత్
ఓ కొంచెం కొంచెం నాకు ఇస్తుంది.
మరి తుడిచేసి ఎక్కడేస్తారు? పళ్ళు అందుకే ఇచ్చాను.
ఎక్కడే వేసేస్తామంటే కాకపోతే దీని మీద
ఓహో, అన్నీ సరిపోగా
సరిపోయేలా చెయ్యాలండి.
వాటర్ వాడి చేయాలనుకుంటా అంటే
వాటర్ పోర్ చేసి వచ్చాయి.
వాటర్ వాటర్ చూడక్కర్లేదు, అన్నీ ఒకేసారి.
ఎక్కువ ప్రెస్ చేస్తే ఇరిగిపోతాయి. కాషన్, ఎక్కువ ప్రెస్ చేస్తే ఇరిగిపోతాయి అవి.
ఇట్లా ఏం చేయాలి? అబ్బా, అంత మెత్తగా ఉంటాయి ఏంటి?
ఇంకా ఉంది కదా,
సో అంటుకుపోతుందా? ఇంకో మడత తీయరా.
ఇప్పుడు అవ్వదే.
నీ నూడిల్స్ జుట్టు అంతా పోయిందే.
అవునండి, ఏం చేస్తాం,
తుడిచేయడం బెటర్.
అలా కష్టపడిపోయింది కదా రెస్ట్ తీసుకోవడానికి వెళ్ళి. ఇది కూడా
He comes from the family of architects. The huge sculpture in front of the Louvre was built by his family.
Are hard work.
ఇటు ఇటు ఇటు
ఏ మరీ అంత
హైలోనే పెట్టు.
అంటే ఇంకా ఏం వేయలేదు అంటే నేను వేస్తాను, నన్ను ఓవర్ యాక్షన్ చేయొద్దు.
అంటే నేను అంటే నేను
ఓకే,
మెల్లగా అయ్యో వాటర్ కూడా వాడేస్తుందండి.
అయ్యా మరి మెలగద్దు.
కేజీ ఆయిల్ వేసేస్తుందండి.
అయ్యా చాలే చాలు.
ఏంటి అలా పడుతుంది?
చాలు.
స్మెల్ టెస్టింగ్
అంటుకుందనుకో ఒకసారి అయిపోద్ది మీ పని.
ఇప్పుడే కదా వేసామంటే అప్పుడే అంటుకోదు.
ఫస్ట్ ఇది టెస్టింగ్ కోసం అనమాట. ఆయిల్ వేడెక్కిందంటే కొంచెం బాగా అవుతుందా లేదా చూడడానికి ఒకటేసి ట్రై చేయండి ఫస్ట్.
కలపండి మరి, ఎవరు కలుపుతారు?
నేను వేయడం
నేను నేను
పొయ్యితో జాగ్రత్త హ్యాండిల్ చేయండి.
హైలో పెట్టండి అమ్మా, హైలో పెట్టండి.
సౌత్ చెప్తుంది ఆంటీ.
దాంట్లో ఇరుక్కుపో తీరా తీరా.
జాగ్రత్తగా ఉండాలి స్టవ్ దగ్గర.
నేను బతకనియే దాంట్లోనైనా
అది చచ్చిపోద్ది వేడి గాలికి తగిలిన తర్వాత.
బతకనివ్వాలా? బతకనివ్వాలా?
కలిపేస్తున్నా అలా అలా. ఇంకా అవ్వాలి.
గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకుంటూ ఉండాలి.
పెరి పెరి తెచ్చేయాలా? ఇది ఫస్ట్
ఇప్పుడు నువ్వు మళ్ళీ అన్నావు కదా, ఏ అది నోట్లో పెట్టేసుకో.
అక్కడ
శాంపిల్ పీస్ ఆంటీ అది.
ఫోర్
అంటే మేము చిన్నపిల్లలు కాబట్టి జస్ట్ ఫోర్ ఫోర్ వేసుకుంటున్నాం.
నెమ్మదిగా నెమ్మదిగా, అలాగా కాదు, దగ్గర నుండి వెయ్యాలి.
చూడు కింద వేస్తావు.
This is గరిట. ఏ పై మీద వేయకదే వరస్ట్ ఫెలో.
అలా అలా వేయకూడదు, నీ చేతి మీదకి తులుతాయి.
ఇలాగేయాలా?
ఇలా ఉందా? ఇలా వెళ్ళాలి,
అలాగే చాలు చాలు, ఇంక కొన్ని
టేస్ట్ వస్తుంది.
చాలా
ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఏమవుద్ది అని అడిగా.
మీరు ఇప్పుడు కరకర
బాగా వేగి గోల్డెన్ బ్రౌన్ కలర్లో క్రిస్పీనెస్ కావాలి.
ఈసారి అన్నీ ఒకసారి వేయచ్చులే. గరిట్లో పెట్టి వేసేయండి.
ఇంకా అవ్వలేదు, ఆగు. ఆ తీసిన తర్వాతే.
నేను రెడీగా ఉన్నా.
వంటగదిలో ఉండడం అంటే మాటలేంటి?
సో మచ్
నాకేముంటుంది
అలా తీయాలి, వస్తాయి.
రావట్లేదు అంటే
మిగతా కూడా తీసివేయంగా. ఆగు, ఆగండి, ఎవరు వేయకండి చెప్పినంత వరకు.
తీస్తున్నాం అంటే
నెమ్మది కిందకు పెట్టి కొంచెం దూరం జరగాలి వేసినప్పుడు. తీనా
మధ్యలోని ఆ టర్న్ వచ్చినప్పుడు పక్కన
తీనా వద్దా?
తీసేయండి అంటే మళ్ళీ లాస్ట్లో వేస్తాం కదా.
ఆంటీ మాడిపోతున్నాయి ఆంటీ.
సిమ్లో పెట్టు. ఇదిగో సిమ్లో పెట్టి వేసుకోవాలి.
ఏ దీన్ని నువ్వు కదా వేయాలి.
నో
సిమ్లో పెట్టేయాలి. నూనె నూనెగా ఉంటేనే ఉప్పు కారం పడుతుంది.
ఉన్నది
అంటే లైక్ పైన పైన.
వరస్ట్ ఫ్రెండ్ అర్థం కావట్లేదు దీనికి.
తీసేయి.
ఆపే ఆపే.
This is called నూనె జిడ్డు ఫ్రమ్ హీరోయిన్స్.
మరి ఫ్రై ఫ్రై చేస్తే అంతే. ఇప్పుడు చెయ్యండి.
ఫస్ట్
Hi guys.
అంతేనా వాళ్ళు.
ఇదేం పెరి పెరి.
నెక్స్ట్ సాల్ట్
ఉప్పు తీసిందంటే
కొంచెం
ఉంటాయి,
చాలా ఎయ్.
ఇంత వేసుకుంటే చాలు.
నువ్వు కారం ఎంత వేసావమ్మా?
పెరి పెరి ఎంత వేయాలండి?
ఒక స్పూన్ వెయ్యాలి.
ఇంకా వేయాలా?
ఏ కారం స్పూన్ ఇయ్యి ఒకసారి.
ఏ దాంతో ఉంపవే,
స్పైసీ లెవెల్స్ మీ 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 ఇష్టం. ఎక్కువ కారం కావాలంటే ఎక్కువ వేసుకోండి, చచ్చిపోండి.
కొంచెం ఉప్పు వేసుకోండి.
ఆంటీ పాపం మన సబ్స్క్రైబర్ Peri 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 peri.
నేను కలుపుతా, నేను కలుపుతా, నేను కలుపుతా.
నేను మిక్సింగ్ అని చెప్పాను.
ఇలా ఇలా కలపాలి కదా.
నేను
మూత పెట్టావా? వేడిగా ఉన్నాయి కదా, అవదు, తీసేయి.
మిక్సింగ్ కోసం అండి.
కదలవు నువ్వు అలా. దానికి మూత తీసే ముందు నీళ్ళు వచ్చేస్తాయి. అదిగో చూడు, అలా కలపాలి.
నీకు అన్ని తెలుసే బాగానే.
కింద పైకి రా. ఇప్పుడు ఉప్పు కారం చూడండి.
చాలు.
వన్ టీ
మిక్స్ చేయవా?
పడుతుంది కదా.
పర్ఫెక్ట్. చూడండి, చెప్పండి
యాక్టింగ్ చేయకు.
ఓకే.
స్విగ్గీ స్విగ్గీ వేసేసిందా?
అబ్బా అబ్బా, సూపర్, బాగా చేసావు. పెరి పెరి అంటే French fries ready.
కారం తక్కువగా అనేది తీసుకో.
కారం ఎక్కువ తినాలి
ఎక్కువ తీసుకుంటా బాగుంటుంది. This is మాడిపోయిన హీరోయిన్.
ఎలా ఉంది అయితే?
సూపర్.
Good, రుచి, టేస్ట్ వండర్ఫుల్.